మన జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఎలాగుందంటే, మా పెద్ద ఆయన చెప్పినట్టు ఆయన్ని పిల్లిని ఇంట్లో బంధించి కర్రచ్చుకుని మనం అందరం బాతుంటే మన అందరి మీద గర్జించినట్టు ఆయన 175 170 సీట్లు వస్తాయని చెప్తున్నాడు తప్ప ఆయనకి అటువంటి అవకాశం ఏమీ లేదు. ఇవాళ ప్రజలందరూ అంత అమాయకులేం కాదు. ప్రతి ఒక్కరు కూడా ఎవరు ఓటేయాలో ఒక్కసారి ఒక్కసారి అంటే ప్రతి ఒక్కరు ఇంట్లోంచి బయటకు వచ్చి గెలిపించాలని ఆ తండ్రి చేసిన పనుల గురించి ఆయన నమ్మి ఓట్లేశారు. కానీ ఈ రోజున ఆయన చేసిన కళ్ళ ముందు కనపడుతుంది ఏం చేశాడు రాష్ట్రానికి ఏంటన్నది. ఒక ప్రభుత్వ హాస్పిటల్లోకి వెళ్తే ఎవరికీ సరైన ఉద్యోగం లేదు, చదువుకుంటే పిల్లలకు నాడమైన ఉద్యోగం లేదు, నాడమైన విద్య లేదు. ఆయనకి మన అమరావతికి గురించి ఒక రాజధాని గురించి తల్లి లేని బిడ్డలను చేశాడు మనల్ని ఇవాళ ఆయన. అలాంటివన్నీ కూడా పోలవరం ప్రాజెక్టు ఒకటి పక్కన పెట్టేశాడు. వచ్చే ఆ ప్రాజెక్టులన్నీ కూడా ఎవరికాళ్ళే 10 పక్కకు పంపించేస్తున్నాడు, మాకు కాలేదు మాకు కాలేదు అని. ఆయనకి మరి కుదురుతుందో లేదో తెలియదు, ఒప్పందం కుదురుతుందో లేదో తెలియదు. కానీ ఆయనకు వచ్చే కమిషన్తో గురించి ఆలోచిస్తున్నాడు. కానీ నిరుద్యోగుల సమస్య మట్టుకు చాలా ఎక్కువగా ఉంది. ఆయన గురించి చాలా తీవ్రంగా ఉంది. ప్రజలందరికీ, స్టూడెంట్లకి తెలుసు, పోలీసులకు తెలుసు, ప్రజలకు తెలుసు. ప్రతి ఒక్కరు కూడా ఆయన ఆలోచన చేసే విధానాన్ని ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకున్నారు. ఈసారి ప్రతి ఒక్కరు కూడా ఆయన ఇంటికి కుండమండ చదువుకుని ఇంటికి వెళ్ళిపోవడం చాలా ఖాయం. ఇది మా నమ్మకం. ఎవరి నమ్మకం వాళ్ళకు ఉండొచ్చు. ఆయన 175 రావచ్చు ఆయనకు ఉంటుంది, మాకు 150 వస్తే మాకు నమ్మకం ఉంటుంది. ఎవరి ఆలోచన వాళ్ళకు ఉంటుంది. ఇందులో ఎవరి తప్పేమీ లేదు. ఆయన ఏంటంటే సింహంలాగా చింగుచాటు ఉండి గర్జిస్తున్నాడు అంతే, మేకబలిని పులిలాగా ఉన్నాడు అంతే. అంతకుమించి ఆయనకు ధైర్యం ఏమీ లేదు.